హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను దోసకాయ పప్పు చేస్తున్నానండి. దోసకాయ పప్పు అరటికాయ వేపుడు చేస్తున్నాను. మరి మీకు ఎంతమందికి తెలుసండి, ఇది బ్రాహ్మణుల వంటకం అండి, పక్కా బ్రాహ్మణుల వంటకము. ఎలాగంటే నేను చిన్నప్పుడు మా హాస్పిటల్ అంటే అమ్మ గవర్నమెంట్ హాస్పిటల్ వర్క్ చేసేవాళ్ళు. అక్కడ డాక్టర్ వాళ్ళ పిల్లలతో నేను కూడా స్కూల్లో చదువుకునేదాన్ని. వాళ్ళతో పాటు ఇంటికి వెళ్ళాను అనుకోండి ఎప్పుడన్నా, ఆవిడ పిల్లలతో పాటు నాకు అన్నం వడ్డించేది. వాళ్ళు పక్కా బ్రాహ్మిన్స్ అండి. నేను వద్దంటే కూడా బలవంతంగా కూర్చోబెట్టి పిల్లలతో పాటు అన్నం పెట్టేవాళ్ళు. నాకు చాలా టేస్ట్గా చేసేవాళ్ళండి దోసకాయ పప్పు. వాళ్ళు గట్టిగా ఉండేది ఆవిడ చేసే పప్పు. నాకు అప్పుడు వయసు 6-7 ఏండ్లు ఉండొచ్చేమో, కానీ మంచి ఊహ ఉండేదండి, బాగా తెలివితేటలు ఉండేవి నాకు అప్పుడు. అన్నీ గుర్తున్నాయండి నాకు. దానికి వేపుడుగా దొండకాయ వేపుడు, ఇలా అరటికాయ వేపుడు ఇలా చేసి పెట్టేవాళ్ళు ఆవిడ. చాలా టేస్ట్గా ఉండేదండి. ఇత్తడి పాత్రలో వండేవాళ్ళు వాళ్ళు. కడాయి ఇత్తడి పాత్రలు ఉంటాయి కదా, అవి వండేవాళ్ళండి. ఆ గిన్నెలు గిన్నెలుగా తెచ్చి పెట్టుకొని అందరూ కూర్చొని తినేవాళ్ళు. మేము మా ముగ్గురికి ఒక లైన్లో పెట్టేవాళ్ళండి. వాళ్ళ ఇంట్లో ఒక అబ్బాయి, ఒక అమ్మాయి, మరి నేను. వాళ్ళ అమ్మాయితో నేను బాగా ఆడుకునేదాన్ని అండి. అవన్నీ చిన్ననాటి రోజులండి, బాగా గుర్తున్నాయి నాకు. ఆవిడ చేసి పెడితే దోసకాయ పప్పువే ఈరోజు అంటే నేను ఇష్టంగా కూర్చొని తినేదాన్నండి. దోసకాయ పప్పు అని నాకు లంచం పెట్టి పెట్టేవాళ్ళు. మామూలుగా అయితే నేను ఎవరింట్లోనూ తినేదాన్ని కాదు. పస్తులైనా ఉంటాను కానీ నాకొద్దు, ఎవరింట్లో కూరలైనా తెచ్చి పెడితే కూడా వాళ్ళు నేను తినేదాన్ని కాదండి. ఇంట్లో ఏమి లేకపోయినా నీళ్ళన్నం తినేదాన్ని, కానీ వాళ్ళ ఇంట్లో మాత్రము దోసకాయ పప్పు అంటే నాకు బాగా ఇష్టంగా తినేదాన్ని. అప్పటి నుంచి నాకు అలవాటు అండి దోసకాయ పప్పు అమ్మ కూడా చేసేవాళ్ళు ఇంట్లో, కానీ ఆవిడ చేసే టేస్ట్ ఉండేది కాదండి. చాలా బొగ్గుల పొయ్యి మీద వండేవాళ్ళు. వాళ్ళు విసురుతూ మడిగట్టుకొని చేస్తూ ఉంటే నేను ఆదివారాల పూట, స్కూల్ లేని పూట వాళ్ళ పిల్లలతో ఆడుకోవడానికి వెళ్తాను కదండి. వాళ్ళు వంటగదిలో పిల్లలు ఆడుతూ వెళ్ళారంటే నేను కూడా వెళ్ళేదాన్ని. అది మమ్మల్ని అరిచేవాళ్ళు వాళ్ళు, దూరంగా వెళ్ళండి దూరంగా వెళ్ళండి అని. అవన్నీ నాకు బాగా గుర్తున్నాయండి. నాకు ఇప్పుడు 56 ఏండ్లు వచ్చినా కానీ ఆ చిన్ననాటి రోజులైతే మర్చిపోవట్లేదు. విసనకర్రతో బొగ్గుల పొయ్యి మీద విసురుతూ వండేవాళ్ళండి. రైసు, పప్పు, కూరలు అన్నీ దాని మీదే చేసేవాళ్ళు, బొగ్గుల కుంపటి మీద. అది కూడా ఇత్తడిదేమో ఉండేదండి, ఇట్లా హ్యాండిల్స్ ఉండే వాటికి పట్టుకునేదానికి కూడా. ఆవిడ భలే పద్ధతిగా ఉండేవాళ్ళండి. మంచి పర్సనాలిటీ కూడా. ఆమె బ్రాహ్మిన్స్ కదండి, చాలా చక్కగా ఉంటారు కదా.
అలా వాళ్ళని చూస్తూ ఉండిపోయేదాన్ని నేను. వాళ్ళ అలవాట్లు, వాళ్ళు ఎవరికన్నా నీళ్ళు ఇచ్చారంటే ఆ గ్లాస్ కూడా తాకేవాళ్ళు కాదు. మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి దాన్ని తీసుకొని తోమి ఆడ పెడితే నీళ్లు చల్లి ఎత్తుకునేవాళ్ళండి వాళ్ళ తోమిన వస్తువుల్ని కూడా. ఒక్కొక్క రోజంతా వాళ్ళ ఇంట్లో ఉండిపోయేదాన్ని. అవన్నీ గుర్తొస్తాయండి నాకు దోసకాయలు చూశానంటే. ఈరోజు అందుకని దోసకాయ పప్పు చేస్తూ వాళ్ళు గుర్తొచ్చారు. వాళ్ళు ఉన్నారో లేదో, శరీరం అంటే శరీరం వదిలేసినారో ఏమో తెలియదు. అప్పుడే ఆమె టీనేజ్ వయసులాగా ఉండేది. ఇప్పుడు నాకే ఇంత వయసు వచ్చింది, ఇంకా ఆవిడ ఎక్కడ ఉంటారండి. కాకపోతే చిన్నప్పటి రోజులు మైండ్లో అలా గుర్తుండిపోతాయి కదండి. అందుకని ఈరోజు నేను అరటికాయ వేపుడు చేసి ఆవిడ గుర్తొచ్చారు. ఎక్కడున్నారో ఏమో పాప మామ, ఆవిడ గుర్తొచ్చారు. దోసకాయ పప్పు చేస్తున్నాను, మరి అరటికాయ వేపుడు చేస్తున్నానండి. మరి మీకైతే ఏ కూరలు అంటే ఇష్టం నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. నాకైతే కొన్ని వాళ్ళతో ఆడి పాడుతూ తిరిగాను కాబట్టి ఒక 9-10 ఏళ్ళ వరకు వాళ్ళతోనే ఉన్నానండి. కాబట్టి నాకు బాగా వాళ్ళ వంటలు అంటే బాగా ఇష్టం కూడా నాకు. అదేంటి చాంగడ్డలు పులుసు చేసేవాళ్ళండి. పులుసు అంటే ముద్దగా చేసేవాళ్ళు. అది కూడా చాలా ఫేమస్ అండి ఆవిడ చేసే వంట. పులుపు అనిపించేది కానీ కాదు కానివ్వండి, టేస్ట్ అయితే అదిరిపోయేదండి. సగం సగం గడ్డలుగా ఉండేది కూర. అది ఎలా చేసేవాళ్ళో ఏమో కానీ అమ్మ వాళ్ళ వంటలను ఫాలో అయ్యి చేయమంటే కూడా చేస్తే కూడా ఆవిడకి ఆ చేతి వాటం వచ్చేది కాదు. వాళ్ళ ఇంట్లో ఆవిడతో పాటు వాళ్ళ అత్తగారు ఉండేవాళ్ళండి. వాళ్ళిద్దరు కలిసి వండేవాళ్ళు. ఎవరు చేస్తారో ఏమో కానీ చాలా టేస్ట్గా ఉండేవండి. ఇప్పుడైతే నేను పచ్చిమిర్చి వేసాను అందులో. అంటే ఆవిడ ఏం వేసేదో గుర్తులేదు నాకు, కానీ నేనైతే పచ్చిమిర్చి, దోసకాయ, కొద్దిగా ఒక 3 టమోటాలు, కొద్దిగా పసుపు వేసి ఉడకబెడుతున్నానండి. అలాగే అది అయిపోయిన తర్వాత పోపుకు రెడీ చేస్తున్నాను. అటుపక్క అరటికాయ వేపుడు వేగుతూ ఉందండి. అది లాస్ట్ అయిపో వచ్చేసింది అది కూడా. ఇంకా పప్పుల పొడి అంటే వేరుశనగకాయల పొడి, కారం వేసి దింపేయడమే. ఇంక ఇదైతే పోపు పెట్టేస్తున్నానండి పప్పు. ఇది బాగా వేగిన తర్వాత ఇంకొంచెం వేగాలండి అరటికాయ. ఆయిల్ కొద్దిగా వేసి చేస్తున్నాను, అందుకని అడుగు అంటుతోంది. ఇది ఇంగు వేస్తున్నానండి పోపులోకి, పప్పులోకి. అదైతే ఇంగువ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఈ మూడు వేసి పోపు పెడుతున్నానండి. ఇంకేమి ఉండదు అందులో. ఇంకేముందండి, అవే కదా పోపు సామాన్లు. మరి మనమైతే ఏదైనా సరే మన మనసు సంతోషంగా ఉంది అంటే మనం చేసే పనులు కూడా మంచిగానే ఉంటాయండి. మన మనసులో నిర్లిప్తత, నిస్సహాయత, బాధ ఏదైనా ఉంది అంటే మనం చేసే పనులు కూడా తేలికతనానికి బదులుగా బరువుగా అనిపిస్తుంటాయి కదా. చేయలేమేమో, చేయగలమో లేదో, ప్రతిరోజు ఇదేం పనులు, ఇలాంటి ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయి. అయితే మన మనసు తేలిగ్గా పెట్టుకున్నాం అనుకోండి, ఏ బరువు తీసుకోకుండా ఏది జరగాలని ఉంటే అది జరుగుతుంది అనేది మన మైండ్లో ఫుల్గా పూర్తిగా పెట్టుకున్నాము అంటే, డ్రామా పైన అంటే ఈ సృష్టి నాటకంలో ఎవరి పాత్ర ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది అని నెమ్మదిగా ఉండగలిగితే మనము సంతోషంగా ఉంటాము, అందరినీ సంతోషంగా ఉంచగలుగుతామండి. ఒకవేళ మనమే డల్ అయిపోయాము అంటే ఇంక పరిసరాలు అలాగే ఉంటాయి, మనం చేసే పనులు అలాగే ఉంటాయి, మనం నడిచే నడవడికలు అలాగే ఉంటాయి. ఎదుటి వారికి మనశ్శాంతికి బదులుగా అశాంతినిచ్చేవారిగా అవుతాము. ఎప్పుడైతే మనం తేలిగ్గా సంతోషంగా ఉండగలుగుతామో, జరిగేది జరగాలనుంది, మన వంతు ప్రయత్నం మనం చెయ్యాలి అనే సంకల్పం మనలో దృఢంగా ఉంది అంటే ఏది జరిగినా సరే మనం తేలిగ్గానే తీసుకోగలుగుతాము, అలాగే సంతోషంగా కూడా ఉండగలుగుతామండి. లేదు అంటే మనం బరువు అయిపోతాము. బరువు అంటే శరీరం బరువు కాదండి, మనసు బరువు ఎక్కితే శరీరం బరువు తేలిగ్గా ఉన్నా కానీ పెద్ద బరువు ఒక పర్వతం లాగా అనిపిస్తుంది శరీరం కూడా. కాకపోతే మనం తేలిగ్గా ఉండగలిగితే మన మనసు బుద్ధి అన్నీ మంచిగానే ఉంటాయండి, సంతోషంగా ఉండగలుగుతాము. ఉంటానండి.